ఏమండో, ఈ కూల్ కూల్ క్లైమేట్కి ఎప్పుడు మిరపకాయ బజ్జీలేనా? మహారాష్ట్ర స్టైల్ ఆలు పరోటా చేసేద్దామా? వేడి వేడిగా స్పైసీగా భలే యమ్మీగా ఉంటుందండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి 2 కప్స్ గోధుమ పిండిలో 2 స్పూన్స్ నెయ్యి వేసి సాల్ట్ వేసి చపాతీ పిండి చేసుకోవాలండి. అలాగే 4 బంగాళదుంప ఉడికించుకుని పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి పేస్ట్ని 1 స్పూను, అలాగే కారము, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి 1 స్పూన్ వేసుకుని కొత్తిమీర తరుగు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని చిన్నగాను కడాయిలోని 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఉల్లిపాయ గోల్డెన్ కలర్లో వేగిన తర్వాత ఈ ముద్ద వేయాలండి. ఈ ముద్దే మహారాష్ట్ర స్టైలు. ఈ ముద్దకి అన్ని ఇంగ్రీడియంట్స్ పట్టుంటాయి కదండి, అదే భలే టేస్టీగా ఉంటుంది. ఇలా చల్లారిన తర్వాత గోధుమ పిండిని నేను చూపించిన విధంగా తయారు చేసుకుని దానిలోని బంగాళదుంప స్టఫ్ని పెట్టి బంగాళదుంపని కవర్ చేస్తూ బయటికి స్టఫ్ రాకుండా ఇలా తయారు చేసుకోవాలండి నేను చూపించిన విధంగా. అలాగే కొంత గోధుమ పిండి అద్దుతూ చపాతీని స్టఫ్ బయటికి రాకుండా ఇలా రౌండ్గా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ప్యాన్ని వేడి చేసిన తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు బటర్తో కానీ నెయ్యితో కాల్చుకుంటే ఆలు పరోటా రెడీ. అలాగే టిప్ వచ్చి మనం ఎప్పుడు పుల్కాలాగా రౌండ్గా చేసుకుంటాం కదండి చపాతీ, ఇలా ట్రయాంగిల్ షేప్లో ట్రై చేయండి. మెత్తగా సాఫ్ట్గా పొరల్లా వస్తాయి చపాతీ. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం subscribe my channel. Thank you for watching.